ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మాలో ప్రతి ఒక్కరిని దర్శించి మా ఆత్మీయ జీవితాన్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము దీనులను లేవనెత్తేటువంటి దేవుడు. క్రిస్మస్ కాలంలో మరొక నూతన ధ్యానం, దీనుల్ని లేవనెత్తేటువంటి దేవుని గూర్చి మనం ధ్యానిస్తూ ఉన్నాం. క్రిస్మస్ అనగానే ఎంతో వేడుక, ఎంతో సంతోషం. కానీ ఆ వేడుక ఎందుకు, ఆ సంతోషం ఎందుకు అని ఒకసారి ఆలోచన చేస్తే, ఆ వేడుకలో, ఆ సంతోషంలో మా జీవితాలు వెలిగించబడతాయా, మా జీవితాల్లో సంతోషం వస్తుందా, మా బ్రతుకులో ఆనందం వస్తుందా అని కన్నీటితో చూసినటువంటి అనేకుల జీవితాలు అనూహ్యంగా మారిపోయినాయి. ఎలిజబెత్ మరియమ్మలిద్దరూ కలుసుకున్నప్పుడు వారి హృదయంలో నుంచి వచ్చినటువంటి ఆనందం, వారి హృదయంలో నుంచి వచ్చినటువంటి సంతోషము, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో నుంచి అద్భుతమైనటువంటి మాటలు. ఆయన బలవంతులను ప్రడదోసి, ఆయన అధికారులను ప్రడదోసి దీనులను సింహాసనములపై కూర్చుండబెట్టువాడు. దావీదు అనేక మార్లు జ్ఞాపకం చేసుకుంటాడు, ప్రభువా, ఇదిగో దరిద్రులను పెంటకుప్పల మీద నుండి లేవనెత్తువాడవు నీవే. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ అంటే దేవుని ప్రేమ వివరించుట మానవ జీవితంలో భాష కానీ అనుభవం కానీ సరిపోదు. అంత గొప్ప ప్రేమ. ఆయన దయ చూపితే, ఆయన కరుణ చూపించాలనుకుంటే, ఆయన లేవనెత్తాలనుకుంటే దీనులను సింహాసనంపై కూర్చోబెట్టగలిగినటువంటి గొప్ప దేవుడు. వారు ఊహించని స్థాయికి వారిని తీసుకెళ్ళగలిగినటువంటి ప్రభు. మరియా ఎలిజబెతులు వారి అనుదిన జీవితంలో ఎన్నో వేదనలు పడిన తర్వాత ఉన్నతమైన స్థితికి ప్రభు నడిపించినాడు. వారు మాత్రమే కాదు, క్రిస్మస్ ఈ సంతోషంలో యేసు ప్రభుల వారి జననంలో మిక్కిలి దీనులైన వారు, అల్పులైనటువంటి వారు అనేకులు దేవుని దర్శన భాగ్యం పొందినారు. పేరు లేనటువంటి గొర్రెల కాపరులు దేవదూతలను చూసినారు. దేవదూతల అద్భుతమైనటువంటి మాధుర్యమైన గానం విన్నారు. బాలుడైన యేసు ప్రభుల వారిని, యేసు ప్రభుల వారి తల్లిదండ్రుల్ని దర్శించగలిగినారు. ప్రవచనాల్లో, దేవుని వాక్యంలో భాగమైపోయినారు.
యూదులు కాని తూర్పు దేశం నుంచి వచ్చినటువంటి జ్ఞానులు దేవుని చూడగలిగినారు. ఇశ్రాయేలులోని గొప్ప మత నాయకులు, పెద్దలకు అటువంటి దర్శన భాగ్యం లేదు. కానీ యూదేతరులు, యూదా విశ్వాసానికి బయటున్నటువంటి వారికి దర్శన భాగ్యం దొరికింది. వృద్ధాప్యంలో ఉన్నటువంటి జకరియా ఎలిజబెత్లకు ఈ గొప్ప అవకాశం దొరికింది యేసు జనన రక్షణ కార్యంలో భాగమవ్వడానికి. యెరూషలేము దేవాలయంలో అన్న సిమియోనులకు ఈ భాగ్యం దొరికింది. చూడండి, అందరూ అల్పులు, సామాన్యులు. మనం తెలుగులో ఇంకా మిగతా భాషల్లో పాడుకుంటాం, పేద వడ్ల వారి కన్య. పేద వడ్ల కుటుంబంలో, పేదవారి ఇంటిలో యేసయ్య జన్మించాలనుకున్నాడు, వారిని లేవనెత్తాలనుకున్నాడు. ఎందుకు ఈ ప్రేమ? ధనవంతుల ఇంట్లో పుట్టచ్చు, రాజుల ఇంట్లో పుట్టచ్చు, ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ పుట్టచ్చు. సమస్త సృష్టి ఆయనదే. కీర్తనకారుడు చెప్తా ఉంటాడు, దేవుడు పలుకుతూ ఉంటాడు కీర్తనలలో, భూమియు లోకమును దాని నివాసులు యెహోవాయే, అంతా ఆయనదే. ఆయన ఎక్కడంటే అక్కడ జన్మించవచ్చు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు. కానీ ప్రభు అల్పుల్ని దీనుల్ని ఎంచుకున్నాడు, మనలాంటి అనేకుల్ని ఎంచుకున్నాడు, మనల్ని లేవనెత్తాలని, మనల్ని బలపరచాలని. క్రిస్మస్ ఆడంబరాలకు స్థలం కాదు, క్రిస్మస్ గర్వించదగినటువంటి సమయం కాదు. క్రిస్మస్ తగ్గింపుకు సూచన, క్రిస్మస్ దీనత్వానికి సూచన. క్రిస్మస్ ఈ దినాన మన హృదయాన్ని మార్చుకోమని దేవుడు అడుగుతున్నాడనేటువంటి సందేశాన్ని తెలియజేస్తుంది. క్రిస్మస్ తగ్గింపుతో ప్రేమించేటువంటి వేడుకగా జరుపుకునే భాగ్యం, కృప దేవుడు మనందరికీ కలగజేయునుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ వేడుక, ఈ సంతోషం మాలో తగ్గింపును, దీనత్వాన్ని దయచేసి నీ సేవలో సాగిపోయే భాగ్యం దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.